నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం కొత్తగా రెండు రూల్స్ తీసుకుని వచ్చింది. కువైట్ లో ఫ్యామిలీ వీసాలు ప్రారంభించిన తర్వాత మరో రెండు కొత్త షరతులను విధించింది. ఇంతకు ముందు ఫ్యామిలీ వీసాకు వయోపరిమితి పదహైదేళ్లుగా ఉండేది. కానీ ప్రత్యేక సందర్భాలలో నివాస వ్యవహారాల శాఖ అసిస్టెంట్ అండర్ సెక్రటరీ ప్రత్యేక అనుమతితో ఈ షరతు సడలించబడుతుందని చెప్పి అధికారులు తెలిపారు. మరో షరతు ఏమిటంటే కుటుంబ వీసాపై భర్త స్పాన్సర్ చేసిన భార్య, భార్య స్పాన్సర్ చేసిన భర్త, కువైట్లోని భార్య ఉపాధి వీసా పద్దెనిమిదవ నెంబర్ వీసా సూన్ వీసాకు మారడానికి అనుమతించబడదని చెప్పి తాజా నిబంధనలో వెల్లడించడం జరిగింది. ఆర్టికల్ ఇరవై రెండు కుటుంబ వీసా హోల్డర్లు ప్రస్తుత చట్ట ప్రకారం అనిలాలలో ఉండడానికి అనుమతించబడ్డారు. అధికారులు చర్చలు జరిపి అధ్యయనం చేసిన తర్వాత సంబంధిత అధికారుల నుంచి అనుమతి పొందిన తర్వాత ఈ యొక్క కొత్త నిబంధనలు తీసుకువచ్చినట్లు స్థానిక మీడియాకు తెలిపారు. ప్రస్తుతం కువైట్ లో మనం చూసుకుంటే ఫ్యామిలీ వీసాకు అప్లై చేసుకోవాలంటే ఎనిమిది వందల దినార్లు జీతం మరియు యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికెట్ ఉండాలి. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.